జీవన భాష్యం. జీవన భాష్యం అనే పాఠం ఏ ప్రక్రియకు చెందినది? గజల్. గజల్ అనే ప్రక్రియకు సంబంధించి ఎప్పుడూ ఒక బిట్ వస్తుంది, చాలా ఇంపార్టెంట్. ఏమన్నాడు సార్? గజల్. జీవన భాష్యం అనే పాఠం గజల్ అనే ప్రక్రియకు చెందింది. ఇతివృత్తము మానవీయ విలువలు. ఈ పాఠం సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు రచించిన తెలుగు గజిల్లు 6వ సంపుటిలోనిది. ఎన్నో సంపుటిలోనిది? 6వ సంపుటిలోనిది. అసలు గజల్ అనగా ఏమిటి అంటే బాగా వినండి. గజల్ అనే ప్రక్రియను తెలుగు సాహిత్యంలో ప్రవేశపెట్టినటువంటి ఆద్యుడు, గజల్ను తెలుగు సాహిత్యంలో సృష్టించిన వాడెవరు అని బిడ్డడిగితే దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి కృష్ణమాచార్యుల వారు 1961 1961లో గాలిబ్ గీతాలు అనేటటువంటి గజిల్ ద్వారా తెలుగు సాహిత్యంలో గజిల్ను ప్రవేశపెట్టాడు. తెలుగు సాహిత్యంలో గజిల్ అనే ప్రక్రియకు బాగా ప్రాచుర్యం కల్పించిన వాడెవరు అని బిడ్డడిగితే సింగిరెడ్డి నారాయణ రెడ్డి అంటే చేయండి. తెలుగు సాహిత్యంలో గజిల్ను సృష్టించిన వారెవరు అంటే దాశరథి కృష్ణమాచార్యులు అంటే చేయండి. గజిల్ ఏ భాష నుండి తెలుగు సాహిత్యంలోకి వచ్చింది అని అంటే ఉర్దూ భాష నుండి అంటే చేయండి. గజిల్ అనగా సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఒక నిర్వచనం ఇచ్చారు. ఏమిటి? ప్రియురాలితో రహస్య సరస సల్లాపం అన్నాడు గజిల్ అనగా. గజిల్లో ఏ అలంకారం ఉంటుంది? అంత్యానుప్రాస అంటే చేయండి. గజిల్లో పల్లవిని ఏమంటారు? గజిల్లో పల్లవిని మత్లా అంటారు. చాలా ఇంపార్టెంట్ సార్, అడిగాడు బిట్టు. గజిల్లో పల్లవిని ఏమంటారు? మత్లా. గజల్లో చరణాన్ని ఏమంటారు? మక్తా అని అంటారు. మక్తా. గజిల్లో ఉన్నటువంటి చివర గజిల్ రాసుకున్న తర్వాత చివర కవి పేరు రాసుకుంటాడు. ఆ కవి పేరును ఏమంటారు? ఆ కవి నామ ముద్రను తకల్లస్ అంటారు. తకల్లస్ అని అంటారు. ఓకేనా? గజిల్లో ఏ అలంకారం ఉంటుంది? అంత్యానుప్రాస అలంకారం ఉంటుంది. ఉర్దూలో అంత్యానుప్రాస అలంకారాన్ని కఫియా అంటారు. కఫియా లేదా కాఫియా గుర్తుపెట్టుకోండి. ఈ గజిల్లో 4 లక్షణాలు ఉంటాయి. గజిల్కు లక్షణాలు ఎన్ని అమ్మాయి గారండి? 4 లక్షణాలండి. చాలా ఇంపార్టెంట్ అండి, ఎప్పుడూ అడుగుతూ ఉంటాడు. ఒకటి సరస భావన. సరస భావన అంటే చాలా సరసంగా చెప్పాలి. చమత్కార ఖేళన. చమత్కార ఖేళన చాలా చమత్కారంగా చెప్పాలి. ఇంపు, ఇంపుగా ఉండాలి చెవులకి. మరియు